హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. ఈరోజైతే గీ చేయడంతో నా డే అయితే స్టార్ట్ చేశాను, I mean vlogging. So ముందుగా అయితే ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నేను పాల మీద మీగడంతా కూడా స్టోర్ చేసుకుంటాను ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి. అది వేసేసి కొంచెం కోల్డ్ వాటర్ వేసేసి నేను ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేస్తాను అనమాట. చాలా సింపుల్, చేసేస్తే మనకి ఇలా వెన్నంతా పైకి వచ్చేస్తుంది. అది మనం వాష్ చేసేసుకొని చక్కగా కాగబెట్టేసుకుంటే ఎమ్మీ ఎమ్మీగా మనకి నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. చాలామంది పెరుగుని మజ్జిగ చేసి దానిలోంచి వచ్చిన వెన్నపూసతో కూడా చేస్తారు కదా, బట్ నాకు ఇదైతే ఈజియెస్ట్ వే అనిపిస్తూ ఉంటుంది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పెరుగుని మజ్జిగ చిలికి మజ్జిగ మీద వచ్చిన వెన్న తీసి దాంతో చేస్తారు. బట్ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఇలా చేస్తారనమాట. నాకు ఇదే ఈజీగా అనిపించింది. మేమైతే రోజు Amul red colour milk packets ఉంటాయి కదా, వేయించుకుంటామండి. దానిలోంచి చేసిందే అనమాట, ప్యాకెట్ పాలే, ప్యాకెట్ పాలలోంచి వచ్చింది. నేను ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేస్తాను. సో మాకు సరిపడగా గీ అయితే వచ్చేస్తుంది. అంతకుముందు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచో లేకపోతే అత్తయ్య దగ్గర నుంచో తెచ్చుకునే వాళ్ళము. బట్ టూ ఇయర్స్ నుంచి అనుకుంటా మేమే ఇంట్లోనే చేసుకుంటున్నాం అనమాట. యూజువల్గా అమూల్కి మనం నీట్గా కాగబెట్టి సరిగ్గా ఫ్రిడ్జ్లో కనుక మనం పాలు ఎక్కువసేపు పెడితే కనుక లేయర్ అనేది పాల మీద చాలా బాగా కడుతుంది. ఆ లేయర్ను ఒక ten days fifteen days store తీసుకుని ఇలా కాగబెట్టుకోవడమే. సో చూసారు కదా, నెయ్యి ఇక్కడైతే కాగిపోతుంది, ట్రాన్స్పరెంట్గా అయిపోయింది, నెయ్యి అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే లంచ్ ప్రిపేర్ చేయాలి. లంచ్లోకి మా వాళ్ళు ఇవాళ ఇచ్చిన మెన్యూలో ఏముందంటే ప్రాన్స్ పులావ్ అనమాట. ప్రాన్స్ తీసుకొచ్చారు మా హస్బెండ్ వెళ్ళి. సో దానికోసం ఒక నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఫిష్ కర్రీ చేశాను కదా, అదే గిన్నె ఉంటే ఆ గిన్నెలోనే కొంచెం ఆయిల్ వేసేసి దానిలో రొయ్యలు వేసేసి ఇలా అయితే వేయించేసుకుంటున్నాను. ఈ రొయ్యల్ని జస్ట్ పసుపు ఇంకా వాటర్ తోటి బాగా నీట్గా కడిగిన రొయ్యలు అనమాట. ఇలా ముందుగా మనం కర్రీ వండినా, పులావ్ చేసినా, బిర్యానీ చేసినా ఇలా ప్రాన్ని కొంచెం ఒకసారి వేయించుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. యూజువల్గా ప్రాన్ ఏంటంటే మనం సరిగ్గా వండకపోయినా, ప్రాన్ బాగోకపోయినా పంటి కింద కసకస అన్న ఫీలింగ్ తగులుతూ ఉంటుంది. కర్రీలో అయినా, బిర్యానీలో అయినా, పులావ్లో అయినా. ఫస్ట్ ఇలా కనుక మనం ఇలా వేయించితే కనుక ఆ ఫీలింగ్ ఉండదన్నమాట. అందులోంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అంతా మళ్ళీ అదే ప్రాన్ అబ్జర్వ్ చేసుకునేలాగా ఉంచేసుకుని ఇట్లా డ్రై రోస్ట్ లాగా అయిపోవాలన్నమాట. మీరు ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం ఆయిల్ వేస్తే చాలు. ఇంకా ఇది రెడీ అయిపోయింది. ఇలా వచ్చిన తర్వాత నేను దీన్ని వేరే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. కొంచెం పెద్ద సైజ్ తెచ్చారు, సో అందుకే నేను కర్రీ కాకుండా పులావ్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో మా హస్బెండ్ని మా బాబుని అడిగితే వాళ్ళు కూడా పులావే అన్నారు. నేనైతే కొంచెం ఇది ఫిష్ కర్రీ బౌల్ పెట్టుకున్నాను కదా, మీరైతే కొంచెం నార్మల్ బిర్యానీ హండీ లాంటి గిన్నె పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. నేను పెట్టేసిన తర్వాత అనుకున్నాను ఇది మార్చాల్సింది గిన్నె అని. ఇంకా మీరు ఈ గిన్నె మార్చక్కర్లేదు, అంటే ఏ గిన్నెలో వేయిస్తారో ఆ గిన్నెలోనే ఇంకొంచెం ఆయిల్, మీ ఫ్లేవర్కి తగ్గట్టుగా గీ. ఎప్పుడు ఫ్లేవర్ రైస్లు కానీ బిర్యానీలు కానీ చేసేటప్పుడు గీ ఇంకా ఆయిల్ రెండు ఈక్వల్గా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇందులో నేనైతే హోల్ గరం మసాలా అంతా యాడ్ చేసేస్తున్నాను.
లైక్ లవంగం, చెక్క, పువ్వు, బిర్యానీ ఆకు, షాజీరా, ఇలాచీ నేను మర్చిపోయాను. మీరు కూడా ఇలాచీ అయితే మీరు వేసుకోండి మర్చిపోకుండా, ఫ్లేవర్ బాగుంటుంది. మీకు నచ్చితే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట ఇక్కడే. సో ఈ హోల్ గరం మసాలా అంతా ఒకసారి వేయించేసుకున్న తర్వాత ఆల్రెడీ సన్నగా స్లిట్ చేయించుకున్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసి చక్కగా అయితే వేయించేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా వేగిపోయింది. ఇలా వేగిపోయిన తర్వాత టమాటోస్ ఉంటాయి కదా, కొంచెం బాగా రెడ్గా ఉండవు అంటే పండినవి ఉంటాయి కదా, అవైతే కట్ చేసుకుని వేయించేసుకుంటున్నాను. ఎందుకంటే త్వరగా ముషిగా అయిపోతాయి అన్నమాట, అప్పుడు మనకి బాగుంటుంది. టమాటా బాగా మగ్గిపోవాలి, అంటే దగ్గరకు వచ్చేయాలి అన్న ఫీలింగ్ ఉంటుంది కదా, అలా అయితే వచ్చేయాలి. మీరు ఇలా కనుక పులావ్ చేస్తే ఈజీగా చేసేయచ్చు, అంటే బిగినర్స్ అయినా అసలు వంట అంటే తెలియని వాళ్ళైనా ఎవరైనా చేసేయచ్చు. సో ఇది చూసారు కదా, ఇది చాలా వరకు దగ్గరకు వచ్చేసింది, అయిపోయింది. టమాటా అంతా బాగా మగ్గిపోయింది. మీకు ఇంకొంచెం టైం ఉంటే మాత్రం ఇంకొంచెం చక్కగా ఇంకొంచెం మగ్గనివ్వండి. ఇంకా ఇప్పుడు ఇందులో అయితే మిగతా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాము. లైక్ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి కలిపిన పేస్ట్ వేస్తున్నాను నేను. మీరు ఓన్లీ అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసేలాగా ఉంటే మీరు ఆనియన్స్ వేసుకున్నాం కదా, అప్పుడు పచ్చిమిర్చి స్లిప్స్ కూడా వేసుకోండి. నేను ఆల్రెడీ ఏదైనా నాన్ వెజ్ కానీ పులావ్స్ కానీ వండేటప్పుడు మీకు ఈ టిప్ తెలియకపోతే ట్రై చేయండి, మీరు డిఫరెన్స్ చాలా చూస్తారు టేస్ట్లో. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన దానికి అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఆ పేస్ట్ కూడా వేగిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత ఆల్రెడీ ప్రాన్ అంతా పక్కన వేయించేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్రాన్ కూడా వేసేసాను ఇందులో. ఇంకా ఇప్పుడైతే ఇందులో సాల్ట్, పసుపు, కారం ఇవన్నీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది మనం ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా, సో మన టేస్ట్ని బట్టి వేసుకోవడమే. ఎన్ని స్పూన్లు ఏంటి అనేది నేను ఎప్పుడూ చెప్పను, అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కోలా వేసుకుంటారు కదా. ఇంకా మా ఇంట్లో మా బాబు కూడా తినాలి కాబట్టి మేము మ్యాక్సిమం కారాలు అయితే తక్కువే వేసుకుంటాము. దట్టు మేము యూజ్ చేసే కారం కూడా పెద్ద కారం ఏమి ఉండదన్నమాట, ఆశీర్వాద్ యూజ్ చేసుకుంటాం మేము. సో ఇంకా ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు ఏంటంటే ధనియాలు జీలకర్ర పౌడర్ అనమాట. ఇది రెండు కలిపి మిక్సీ చేసిన పౌడరు. మీ దగ్గర విడివిడిగా ఉంటే అదొక హాఫ్ స్పూన్ ఇదొక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు, అంటే మీకు ఫ్లేవర్ ఏది బాగా నచ్చుతుంది అని. నేనైతే రెండు కలిపి మిక్సీ చేసి పెట్టుకుంటాను, ఆ పౌడర్ అయితే వేసేసాను. ఇంకా దీనిలో తర్వాత కొంచెం కర్డ్ అయితే వేసాను అనమాట, చాలా కొంచెం, మరి ఎక్కువ కాదు, జస్ట్ ఆ టెండర్నెస్ కోసం. వేసిన తర్వాత ఇందులో ఇంకా బిర్యానీ మసాలా, కొంచెం గరం మసాలా, కొంచెం మిరియాల పొడి వేసేసుకుని కూడా చక్కగా కలిపేసుకున్నాను. కలిపేసుకుని మూత పెట్టుకుంటే ఏంటంటే ఆయిల్ అంతా మనకు తేలుతుంది, మసాలా అంతా ప్రాన్కి పడుతుంది. సో అప్పుడు మనకి ఒకవేళ బిర్యానీ చేయాలనుకోండి, మీరు ఆల్రెడీ ఉడికిన రైస్ ఇందు దీని మీద వేసేసి దమ్ చేసేయచ్చు. ఇప్పుడు నేను చేసేది పులావ్ కాబట్టి నేను ఇంకా ఇందులోనే వాటర్ వేసేసి సాల్ట్ అంతా చెక్ చేసుకొని రైస్ అంతా వేసేసుకుంటాను. మీరు అదంతా నెక్స్ట్ ప్రాసెస్లో చూస్తారు. అంతకన్నా ముందు ఏం చేయాలంటే ఇందులో కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలి కదా, పులావ్ అయినా బిర్యానీ అయినా. కొత్తిమీర ఎంత ఇంపార్టెంటో పుదీనా కూడా అంత ఇంపార్టెంట్. ఫ్లేవర్ రైస్లో పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఒక ఇంగ్రీడియంట్ లేదు అనుకుంటే, పుదీనా కనుక లేదు అనుకుంటే, నాకైతే అంత ఫ్లేవర్గా వచ్చినట్టు అనిపించవు. లైక్ పులావ్స్ కానీ బిర్యానీస్ కానీ ఫ్లేవర్ రైస్లు కానీ ఏమైనా. ఇంకా రెండు కూడా వేసేసుకుని నేను ఇక్కడైతే కలిపేసుకున్నాను. ఇది జస్ట్ మా అబ్బాయికి మంట లేకుండా ఉండడానికి ఇక్కడ ఇంకొంచెం నేను గీ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అనమాట. మీకు ఆల్రెడీ ఆయిలీ ఆయిలీగా ఉంటుంది అనుకుంటే అవసరం లేదు. నేను ఇక్కడ కొన్ని జీడిపప్పులు అయితే యాడ్ చేశాను. తర్వాత నేను తీసుకున్న బియ్యానికి నాకు వన్ is to two పట్టేస్తాయి. చాలామంది వన్ is to two వేస్తే మెత్తగా అయిపోతుంది అని అంటారు. బట్ నేను యూస్ చేసేది బిగ్ బాస్కెట్ నుంచి యూస్ చేస్తాను నేను, డైరెక్ట్ వాళ్ళ బ్రాండ్వే. నాకైతే టూ పట్టేస్తాయి. ఇంకా నేనైతే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను అనుకోండి, ఇక్కడ రెండు గ్లాసులు వాటర్ అయితే వేసేసాను. వేసేసి సాల్ట్ చెక్ చేసుకొని కొంచెం లెమన్ జ్యూస్ అయితే నేను స్క్వీజ్ చేశాను. మూత పెట్టేసి ఒక పొంగు అంటారు కదా, అంటే బాయిల్ అంటారు కదా, అది వచ్చిన తర్వాత రైస్ వేసేసుకోవడమే. సో మా ఇంటి ముందు శ్రీ చైతన్య క్యాంపస్ ఉంటుందని చెప్పాను కదా, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి వాళ్ళకి. బట్ ఒక ఇయర్ వాళ్ళకి అయిపోయినట్టున్నాయి, అంటే మరి మేబీ ఫస్ట్ ఇయర్ వాళ్ళకు ఏమో తెలీదు. సో పేరెంట్స్ వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. చూసారా మా ఇంటి ముందు ఎన్ని కార్లు ఉన్నాయో. యూజువల్గా ఇలాగ సండేస్ చూస్తూ ఉంటాం వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని కలవడానికి వచ్చినప్పుడు. బట్ ఈరోజు మంచి హడావిడిగా ఉందన్నమాట. పిల్లల ఫేస్లో ఆనందం మామూలుగా లేదు, ఇంటికి వెళ్ళిపోతున్నాం అని చెప్పి. సో ఈలోపు ఇక్కడ మనకి ఇలా బాయిల్ కూడా వచ్చేసింది వాటర్. ఇంకా నేను ఇందులో అయితే చక్కగా రైస్ అనేది యాడ్ చేసేసుకుంటాను. నేనేమి నానబెట్టుకోలేదు, జస్ట్ వాష్ చేసేసేస్తున్నాను అనమాట. మేబీ మీరు నానబెట్టుకుంటే మీరు కొంచెం వాటర్ తగ్గించి పోసుకోవచ్చు. అంటే మీరు యూస్ చేసే బియ్యం ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకే ఐడియా ఉంటుంది కదా, దాని గురించి అనమాట. యూజువల్గా అయితే వన్కి వన్ వన్ ప్లస్ ముప్పావు అంటే ఒకటి ముప్పావు పోస్తే సరిపోతుంది అని అంటారు. బట్ నేను యూస్ చేసే రైస్కి నాకైతే రెండు పట్టేస్తాయి. కుక్కర్లో అయితే అలా పోస్తాను, కానీ ఇలా నార్మల్గా వండాలి అంటే నేను వన్ is to two పోసేస్తాను. సాల్ట్ కూడా చెక్ చేసుకొని మూత పెట్టేసుకొని, మనం అసలు ఎప్పుడు యూస్ చేయని దోశ పెనం కానీ చపాతీ పెనం కానీ ఉంటుంది కదా, ఆ పెనం మీదకి ఈ గిన్నె ట్రాన్స్ఫర్ చేసేసి సిమ్లో పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ పెట్టేసామంటే ఎమ్మీ ఎమ్మీ ప్రాన్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. మీలో ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయొచ్చు. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా ఇలా చేశారు అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రాన్ అలా ఫస్ట్ ఫ్రై చేసి కర్రీ వండుకున్నా, ఇలా ఫ్లేవర్ రైస్ వండుకున్నా, గోంగూరలో వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఆ కస్సా అన్న ఫీలింగ్ అయితే ఉండదు ప్రాన్కి ఇలా చేస్తే. మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే చూస్తున్నాను. ఇంకా ట్వంటీ మినిట్స్ తర్వాత చక్కగా అయితే పులావ్ అనేది కుక్ అయిపోయింది. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇంకా దీన్ని స్టవ్ ఆపేసిన తర్వాత కూడా మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలాగే ఉంచుకుంటాను అనమాట. అప్పుడు ఏంటంటే దానిలో ఉన్న మాయిశ్చర్ అంతా అయిపోయి ఇంకొంచెం పొడి పొడిగా అవుతుంది, మనకు తినడానికి బాగుంటుంది. సో మరీ చల్లారిపోయిన తర్వాత తినమని చెప్పను, కానీ జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయినా దానికి అట్లా రెస్ట్ ఇస్తే మనం తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అలాగే పొడి పొడిగా కూడా ఉంటుంది. సో రెసిపీ మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా మా యమ్మీ యమ్మీ ప్రాన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది అదనమాట. ఇంకా నేను మా వాళ్ళకి పెట్టేసిన తర్వాత నేను ఫ్రెష్ అయిన తర్వాత తిందాంలే అనేసి అయితే అనుకున్నాను. ముందు వాళ్ళిద్దరికీ పెట్టేశాను, ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చి ఇక్కడ నేను కూడా తింటున్నాను. ఈరోజు నేను మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. అంటే మన చుట్టూ చాలామంది మనుషులు ఉంటారు, అంటే మనలాగే మన ఫ్రెండ్సే మన రిలేటివ్సే అలా ఉంటారు. బట్ వన్స్ వాళ్ళ కలర్స్ ట్రూ అయిపోయిన తర్వాత, అంటే వాళ్ళు ఏంటిది అని తెలిసిన తర్వాత మనసుకి ఎంత బాధపడుతుందంటే, కొన్ని కొన్నిసార్లు మన లైఫ్లో హోప్ ఉంటుంది, మేబీ వాళ్ళు అలా చేయలేదేమో, మనమే తప్పుగా అర్థం చేసుకుంటున్నామేమో, వాళ్ళు అలా కాదేమో అన్న ఫీల్ ఉంటుంది. So end of the day ఏదో ఒక రోజు వాళ్ళు ఏదో మనకు చేసే ఉంటారు, ఆ చేసింది మనకు తెలిసి ఉంటుంది. ఆ తెలిసినప్పుడు ఎంతలా బాధ ఉంటుందంటే మనం మనుషుల్లో ఉన్నామా చుట్టూ పాముల మధ్య ఉన్నామా అనిపిస్తూ ఉంటుంది. నాకు యూజువల్గా పాములు అంటే చాలా భయము. బట్ రీసెంట్గా నా లైఫ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది చూసిన తర్వాత బాబోయ్ మనుషులే ప్రమాదకరంగా ఉన్నారు, పాములే నయమేమో అని అనిపించింది అనమాట. సో మీకు ఇలా ఎప్పుడైనా జరిగిందా అంటే అంటే ఫ్రెండ్స్లో కానీ రిలేటివ్స్లో కానీ నార్మల్గా అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే మనల్ని చూసి మనం చాలా హ్యాపీగా ఉన్నాం, వీళ్ళని ఎలాగోలా ఏడిపించాలి, ఏదో ఒకటి చేయాలి అన్న ఫీలింగ్తో ఎప్పుడూ ఉంటారనమాట. సో ఇంకా నైట్ అయిపోయింది, అంటే సెవెన్ థర్టీ అట్లా అయిన తర్వాత సైకిల్ ఇచ్చాం కదా ముందు రోజు, వాళ్ళైతే కాల్ చేశారు సైకిల్ రెడీ అయిపోయింది అని చెప్పి. సరే కదా అని చెప్పి ఇంకా మేము రెడీ అయ్యి సైకిల్ తెచ్చుకోవడానికి అయితే స్టార్ట్ అయ్యి ఇంకా బయటకైతే వెళ్తున్నాము. ఈరోజు యాక్చువల్గా చాలా సింపుల్ లాగ్ అనమాట. సో మీ లైఫ్లో అలా ఎప్పుడైనా జరిగిందా? మీరు బాగా నమ్మేసి వాళ్ళని మీ వాళ్ళు అనుకుని మంచి ఫ్రెండ్స్ అనుకున్న తర్వాత సడన్గా వాళ్ళు మీకు ఏదో ఫ్లిప్ అయితే, ఫ్లిప్ అయినా కూడా మనం సరిపెట్టుకుంటాం. బట్ వాళ్ళు అంటే మన మన దగ్గర ఒక హోప్ ఉంటుంది, వాళ్ళు కాదేమో అలా చేసింది, వాళ్ళు అయి ఉండరేమో అని చెప్పి. బట్ ఏదో ఒక రోజు తెలుస్తుంది వాళ్ళే అంతా చేశారు, ఎస్ they did అని చెప్పి. అలాంటప్పుడు ఫీలింగ్ ఎలా ఉంటుంది, చాలా వరస్ట్గా ఉంటుంది కదా. మనం ఇన్నాళ్ళు వీళ్ళతోనా ఉన్నింది, వీళ్ళ నా మంచోళ్ళం అనుకుంది, వీళ్ళు మన దగ్గర ఇంత బాగా యాక్ట్ చేశారా, ఓర్ని వీళ్ళ యాక్టింగ్ స్కిల్స్కి మనం ఆస్కార్ ఇవ్వాలి కదా అనిపిస్తుంది కదా. సో నాకైతే అలాగే అనిపించింది రీసెంట్గా ఒక సిట్యువేషన్లో బాధ అనిపించింది అనమాట. సో నే ఆ వీడియో కొంతమంది చూస్తారు, ఇది చూసే వాళ్ళకి అర్థమవుతుంది నేను ఎవరి గురించి చెప్తున్నాను అనేసి. శ్రీకర్ అయితే సైకిల్ తెచ్చుకున్నాడు. అక్కడ తనే వెళ్ళి టెస్ట్ చేసి ఇంకా ఏదో వేయకపోతే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చి ఏదో వేయించుకున్నాడు అంట సైకిల్కి, తెచ్చుకున్నాడు. సో మేమైతే కారు బండి సైకిల్ మూడు ఒకే దగ్గర ఉంటాయిరా ఇక్కడ పెట్టు అంటే నేను ఎక్కడో పార్కింగ్ చేస్తాను అని చెప్తా ఉన్నాడు అనమాట. మళ్ళీ నా నాన్న అలా కాదులే ఇక్కడ బండి దగ్గర పెట్టుకో, సైకిల్ బండి కారు అన్నీ ఒకే దగ్గర ఉంటాయి అని చెప్తా ఉన్నాడు అనమాట. సరే కదా నేను ఒక రౌండ్ వేస్తానమ్మా, నన్ను వీడియో తీస్తావా అన్నాడు. సరే కదా అని తీసా. అసలు ఎన్ని రోజులు అయిపోయిందో ఎన్ని రోజులు అయిపోయిందో సైకిల్ తొక్కి. అంతకుముందు అయితే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకసారైనా బస్ ఎక్కే ముందు ఒక రౌండ్ వేసి అట్లా వెళ్ళేవాడు. ఇప్పుడు ఏంటంటే మేము బస్సు అందులో తిరిగాక కిందకి వెళ్తున్నాం. సో మేము వెళ్ళేసరికి బస్సు వచ్చేస్తుంది కాబట్టి ఆప్షన్ ఉండట్లేదు. నేను ఈరోజు వెన్స్డే మా సందులో నేను చెప్తాను కదా ఆల్రెడీ చూపించాను కూడా చాలా వీడియోస్లో సంత ఉంటుందని. వచ్చేటప్పుడు ఆ సంత దగ్గర ఆగి నెక్స్ట్ డే పూజకి పూలు అయితే తెచ్చుకున్నాను. సో సమ్మర్లో మ్యాక్సిమం మల్లెపూలు నాకు ఏమాత్రం అవకాశం ఉన్నా కొని దేవుడి దగ్గర పెట్టడానికి, మళ్ళీ ఆ పూలు తీసుకుని నేను పెట్టుకోవడానికి ఇష్టపడతాను అనమాట. ఇంకా ఇక్కడ సైకిల్తో కొంతసేపు ఎంజాయ్ చేస్తానంటే వెయిట్ చేస్తున్నాము. అదే చెప్తున్నాం, ఇంకా ఇదే లాస్ట్ అంట హైట్, ఇంకా ఇది నీకు సెట్ అవ్వకపోతే నెక్స్ట్ టైం కొత్త సైకిల్ కొనమన్నారు అని చెప్తా ఉన్నారు వాళ్ళ నాన్న. ఓకే కొత్త సైకిల్ కొంటారా అని అడుగుతున్నాడు అనమాట. ఈ ఇయర్ కాదు నెక్స్ట్ ఇయర్ అంట కొనేది, ఇయర్ ఇదే తొక్కాలంట అని అయితే నేను చెప్తున్నాను. ఇంకా మధ్యాహ్నం బాగా హెవీగా తిన్నాం కదా, ఇంకేం తినాలనిపించలేదు. శ్రీకర్కి మాత్రం అదే రైస్ ఉంటే తను అదే తినిపేస్ తినేసాడు అనమాట.
తనకు కొంచెం హీట్ చేసేసి స్పూన్ వేసి ఇచ్చేస్తే తినేసాడు. ఇంకా మా కోసం అయితే వాటర్ మెలన్ కట్ చేశాను నేను. సో నేను మా హస్బెండ్ వాటర్ మెలన్ అయితే తినేసాము. సో మనుషులు భలే ఉంటారండి నిజంగా. మనతోనేమో చాలా స్వీట్గా ఉంటారు, మన వెనకాలేమో అంతా చేస్తూ ఉంటారు. భలే అనిపిస్తుంది అలాంటి వాళ్ళని చూస్తే. అది మనం అన్నాళ్ళు మన గురించి తెలిసి, మనకు వాళ్ళ గురించి తెలిసి సడన్గా చేస్తే అబ్బా నిజంగా నా జరిగాక నాకు భలే అనిపిస్తూ ఉంది. సో మీరు కూడా మీ లైఫ్లో అలాంటి సిచ్యువేషన్స్ ఏమన్నా ఫేస్ చేశారా? అంటే మీరు నమ్మిన మనుషులు గట్టిగా హ్యాండ్ ఇచ్చిన సందర్భాలు ఏమన్నా ఉన్నాయా? నాకైతే పెద్దగా ఎప్పుడు అలాంటివి జరగలేదు, ఫస్ట్ టైం అనమాట. ఇది కూడా నేను మనసుకు తీసుకోవాలండి, కొన్ని రోజులు ఉంటుంది, తర్వాత ఓకేలే వాళ్ళెవరో మనం ఎవరో అన్న ఫీలింగ్ వస్తుంది. అలాంటి వాళ్ళ మీద మనం ఎక్కువ హోప్స్ పెట్టుకోం కదా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe. Thank you so much for watching. Pallavi signing off. Love you all.